అందరికీ గుంటూరులో పోలీస్ అండ్ సెబ్ రెండిట్లో కూడా సీజ్ చేసిన duty paid liquor, non duty paid liquor, అదేవిధంగా బీర్ సంబంధించిన అన్ని కూడా ఈరోజు డిస్ట్రాయ్ చేయడం జరుగుతుంది. టోటలీ దీనిట్లో 945 కేసెస్ ఉంది. ఈ 945 కేసెస్లో 24,031 బాటిల్స్ డిస్ట్రాయ్ చేస్తున్నాము. దానిట్లో లీటర్స్ చూసామంటే 4,647 లీటర్లు ఇదన్నీ కలిపి ఉంది. దీనిట్లో మెయిన్ ఏంటంటే మన సెబ్ నుంచి కూడా రెండు పెద్ద కేసులు ఉన్నాయి. ఎలక్షన్ టైంలో మనం చేసినది కూడా, అది కూడా టోటల్ బట్ 12,635 బాటిల్స్ ఒక రెండే కేసులో మన సెబ్ నుంచి చేసినది కూడా దీంట్లో కలిపి ఉంది. సో టోటలీ ఇది over a period of time అంటే 21 నుంచి కూడా కొన్ని కొన్ని కేసెస్ ఉన్నాయి. తర్వాత రీసెంట్ కేసెస్ అన్ని కూడా దీంట్లో ఉన్నాయి. బెల్ట్ షాప్స్ నుంచి సీజ్ చేసినది, తర్వాత మనకి తెలంగాణ నుంచి వచ్చినది, తెలంగాణ నుంచి కానీ గోవా లిక్కర్ కానీ వచ్చినది, ఇది సీజ్ చేయడం జరిగింది. తర్వాత జనరలీ పోలీస్ స్టేషన్స్ కూడా ఇదన్నీ కూడా కేసెస్ వల్ల ఇలా బాటిల్స్ అన్నీ ఉండిపోతున్నాయి కాబట్టి పోలీస్ స్టేషన్స్ కూడా కొన్ని స్మెల్ కొన్ని ఫ్రీగా ఉండడానికి కోసం ఈరోజు ఈ కార్యక్రమం ప్లాన్ చేయడం జరిగింది. పోలీస్ తరపు నుంచి, తర్వాత సెబ్ తరపు నుంచి ఉన్న బాటిల్స్ అన్నీ కూడా తీసుకొని ఈరోజు డిస్ట్రాయ్ చేయడం అనేది జరుగుతుంది.
సుమారు ఎంత ఉండొచ్చు సార్ వీటి విలువ?
Approximate value 50 lakhs, 50 lakhs, 48 lakhs to 50 lakhs ఉంటాయి విలువ.